హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఎప్పుడు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలా ఇంట్లో పూర్తిగా తయారు చేయను. బయట నుంచి ప్యాకెట్ తెచ్చుకొని రెడీమేడ్వి అలా డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేయడమే. ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేయడం చాలా బాగా వచ్చాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేయడం కోసం 3 చిన్న బంగాళదుంపలను తీసుకొని వాటిని బాగా పీల్ అవుట్ చేసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని సన్నని ఈనుల్లా కోసుకొని వాటిని బాగా 1కి 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటిని స్టవ్ పైన వాటర్ పెట్టి ఆ వాటర్లో అవి వేసి హాఫ్ బాయిల్ కావాలి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత వాటిని మళ్ళీ చల్లనీళ్ళలో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాతన వాటిలో వాటర్ లేకుండా వాటిని ఒక పొడి క్లాత్ పైన వేసి పరచుకొని అందులో వాటర్ని పొడి క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటిని ప్లేట్లోకి తీసుకొని అందులోనే ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు ఎందుకు వేస్తున్నామంటే ఒకటికి ఒకటి అదుక్కోకుండా క్రిస్పీగా మంచిగా వస్తాయి కాబట్టి. అందులో మనకు చిన్నది ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ని ఆ ఫ్రెంచ్ ఫ్రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఎలా వేగించాలంటే ఫుల్గా హైలో పెట్టకూడదు, అలా అని సిమ్లో పెట్టకూడదు. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అలా వేగిపోయిన వాటిని మళ్ళీ 2 టర్న్స్గా అంటే మళ్ళీ వేసి వేయించుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు హైలో వేయించుకోవాలి. హైలో పెట్టి వాటిని మరలా వేయించుకున్న తర్వాత అవి చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. వాటిలోకి కాంబినేషన్గా పుదీనా విత్ చిల్లీ చట్నీ చేసుకుందాం. దాన్ని ఎలా ప్రిఫర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి అందులో కొంచెం పుదీనాని ఒక 2-3 మనకు టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని వేసుకొని అందులోనే కొంచెం ఉప్పు వేసి బాగా వేపాలి. అందులో పుదీనా నుంచి వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు బాగా వేపుకొని దాన్ని ఒక పక్కన పెడితే చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయాక దాన్ని మిక్సీ బౌల్లోకి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఫ్రెంచ్ ఫ్రైస్ పుదీనా చట్నీ తయారైపోయింది. ఇక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇవైతే చాలా టేస్టీగా వచ్చాయి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, SWEETY BABY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్నాక్ని ఈవినింగ్ టైంలో చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు తప్పక ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.